హాయ్ అండి. ఇప్పుడు నేను ఇది పొడిపిండి అండి. పొడిపిండితోటి అట్లు పోద్దామని ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసి నీళ్ళు పోసి దోశ పిండిలాగా కలుపుదాము. వెనకటి వాళ్ళు అయితే ఈ పొడి పిండితోటే అట్లు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు మాత్రం దోశ, ఇడ్లీ, వడ అని చేస్తారు. అప్పుడు ఇవన్నీ ఏమీ లేవు. ఈ పొడి పిండితోటి సర్వపిండి ఈ అట్లు పోసుకోవడం, ఇంకా చేసుకుంటే గారెలు చేసుకోవడం, ఇదే పని అండి అప్పటి తిండి. ఇవి ఈ అట్లు పోసుకొని పప్పు చేసుకొని అయితే తినేవాళ్ళు ఎక్కువ. ఎందుకంటే పెసరపప్పుతో అయితే అట్లు పోసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. ఏ పచ్చళ్ళతోటి కూడా తినొచ్చు. అప్పుడు దోశ అంటే తెలియదు ఎవ్వలకు. ఈ పిండితోటే అట్లు పోసుకునేవాళ్ళు. అదే పిండి ఇప్పుడు నేను అట్లు పోస్తా. ఇప్పుడైతే ఇందులో నీళ్ళు పోసుకుందాము. పోసుకొని కొంచెం పలసగానే కలుపుకోవాలి. ఇప్పుడైతే ఇందులో ఉల్లిపాయ, జీలకర్ర అది ఇది వేసి పోసుకుంటారు ఇప్పటి వాళ్ళైతే. అప్పటి వాళ్ళైతే ఏదీ లేదు, అట్టిదే సాల్ట్ వేసుకొని అదే ఉప్పు వేసుకొని ఇట్లా అట్లు పోసుకునేవాళ్ళు. అప్పుడు వాళ్ళైతే ఎట్లా అట్లు పోసిండ్రో నేను ఇప్పుడు అట్లే పోద్దామని పోతున్నా. పోసి మీకు చూపిస్తా వెనకటి వాళ్ళు ఎట్లా చేసుకునేదో. ఈ పిండి అయితే కలుపుదాం ఫస్ట్. ఇట్లా కలుపుకునేది పల్చగా. ఇట్లా కలపాలి. మరీ చిక్కగా కలిపినా బాగుండదు, మరీ పలచగా కలిపినా బాగుండదు. ఈ రకంగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఒక పేనం పెట్టుకొని అయితే అట్టేసుకోవాలి. పైన కొంచెం మంచిగానే నూనె అయితే వేసుకోవాలి.
ఏదన్నా ఇట్లా కొంచెం ఇట్లా మూత పెట్టుకోవాలి, ఎందుకంటే పేలిపోయినట్టు అవుతాయి ఈ అట్లు. కొద్దిసేపు కాలేదాకానైతే ఇట్లా పెట్టుకోవాలి, తర్వాత తీసుకోవాలి. ఇప్పుడైతే ఫస్ట్ ఒకటి చిన్నగా వేసిన. ఇప్పుడైతే ఇంకో సైడ్ తింపేసుకోవాలి. ఇట్లా కాల్చుకుంటే సరిపోద్ది. ఇంకా కొంచెం ఎక్కువసేపు కాల్చుకుంటే కరకర అయిపోద్ది. ఇట్లయితే కొంచెం మెత్తగా ఉంటుంది. మెత్తగా ఉండాలని నేను కొంచెం మెత్తగానే తీస్తున్నా. ఇట్లా పల్చగా వేసుకోవాలి. ఇట్లా వేసుకోవాలి పలసగా. మనం దాన్ని అటు ఇటు అంటే ఇంకా ఇట్లా ముద్దలాగా అయిపోద్ది. ఫస్ట్ ఇట్లా పలసగా వేసుకోవాలి. కొంచెం నూనె మంచిగా వేసుకుంటేనే మంచి టేస్ట్ ఉంటుంది. ఇది మూత పెట్టుకోవాలి. అమ్మ, కాలింది చెయ్యి. అసలు క్లాత్ పెట్టి తీసేది ఉండే. కొద్దిసేపు ఇది కాలనిద్దాము.
ఇది కొంచెం కరకరగా కాలుద్దాము. వెనకటి వాళ్ళు అయితే ఇవే అట్లు ఈ పేనం నిండా వేసేవాళ్ళు. నేనైతే చిన్నగా ఎత్తాను కానీ ఇట్లా పిండి అంటే ఏంటంటే మనం ఇప్పుడు కేజీలు అంటాం కదా, అప్పుడు వాళ్ళు సోళ్ళు అనేది సోడు పిండి, తవ్విడి పిండి అట్లా కలిపి అప్పుడు పెద్ద పెద్ద కుటుంబాలు కదా, ఉమ్మడి కుటుంబాలు, కట్టెల పొయ్యి అంటు పెట్టి అన్నీ ఆ తవ్వెడి పిండి కూడా ఇట్లా అట్లు పోసేది. పోసి మంచిగా పెసరపప్పు అరసోడంత పప్పు వేసి పల్చగా చేసి మంచిగా కమ్మగా తినేవాళ్ళు. అప్పుడు ఏ దోశ ఏ ఇడ్లీ లేదు, ఇప్పుడే అన్నీ. ఇప్పుడు ఇవి మోటు అంటారు, ఇడ్లీ దోశ అంటే షానిగా అంటారు, ఇట్లా అంటే మోటుగా అంటారు. అన్నీ పాత తిండ్లే మంచిగా అండి, మోటుగా ఏమీ లేదు, షానిగా ఏమీ లేదు. ఇట్లా సుత కొంచెం ఎక్కువసేపు కాల్చుకోవచ్చు. ఒకటేసారి ఇట్లా వేయాలి. మళ్ళీ ఇదంతా ఒక కాడ వేసి ఇట్లా కలిపితే అటు ఇటు ఇది జరిపితే మనము అతుక్కపోద్ది, ఇట్లా జరపరాదు. ఫస్ట్ ఇట్లా వేసుకోవాలి. ఇట్లా వేసుకోవాలి. మూత అయితే కంపల్సరీ పెట్టుకోవాలి, ఎందుకంటే మూత పెట్టుకోకుంటే పొడి పొడిగా పేలిపోయినట్టు అవుతుంది. అందుకే కొద్దిసేపు అయితే మూత వేసుకోవాలి.
మెల్లగా కొంచెం ఇట్లా రెండో వైపు తింపేసుకోవాలి. వేసుకోవాలి. ఇట్లా తీసుకోవాలి. నేనైతే ఒక చిన్న కప్పు పిండి తీసుకొని అయితే ఈ అట్లు పోస్తున్నా. ఒక ఆరు ఆరు ఉంటాయి, ఆరు ఏడు. చూద్దాం ఎన్ని అయినాయి అన్నది. ఈ సైడ్ ఎక్కువ కాలలే, అందుకే ఇట్లా ఇచ్చుకపోయింది. కొద్దిసేపు ఆగినాక నేను ఇది తిప్పేసేది ఉండే, అందుకే ఇట్లా అయింది. తీద్దాము. ఇప్పుడు అయిపోయింది. ఈ అట్లు చేయడం అయితే అయిపోయిందండి. ఎన్నైనా చూద్దాము. అట్లు చేయడం అయితే అయిపోయినాయి. ఎన్ని అయినాయి చూద్దాము. ఒకటి, రెండు, మూడు, ఇదిగో నాలుగు, ఐదు, ఆరు అయినాయండి. చిన్న కప్పు, ఒక కప్పు పిండి తీసుకున్న, ఆరు అయినాయి. ఇవైతే చాలా టేస్ట్గా, ఏది వేసుకుని తిన్నా టేస్ట్గా ఉంటుంది, అట్టిగా తిన్నా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే సాల్ట్ వేసి చేసినాము కాబట్టి.
బాయ్ అండి, ఉంటానండి. నేను ఈ వెనకటి వంట అట్లు చేసిన కదా, ఈ అట్లు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి. చేసి అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నేను ఈ వీడియో అయితే చివరి దాకా చూడండి మన ఛానల్కి వెళ్ళి. బాయ్ అండి, ఉంటానండి.